రేపే వామన ద్వాదశి అండి, వామన జయంతి అని కూడా అంటారు. ఆ శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించిన రోజు. అయితే వామన అవతారం యొక్క విశిష్టత ఏమిటి అంటే, బలి చక్రవర్తిని దానంగా అడిగి మొత్తము భూమండలాన్ని, ఆకాశాన్ని మొత్తం కూడా దానంగా స్వీకరించి ఆ స్వర్గాన్ని ఇంద్రుడికి అప్పగిస్తాడు. అదేవిధంగా బలి చక్రవర్తిని పాతాళ లోకానికి అధిపతిని చేస్తాడు. అంటే ఇటు బలి చక్రవర్తికి సంపదలను అనుగ్రహించాడు, మరి ఇంద్రుడికి కూడా తిరిగి స్వర్గాన్ని అప్పగించడం జరిగిందనమాట ఈ అవతారంలో. అందుకనే మనము ఈరోజు వామన రూపంగా ఒక బ్రాహ్మడికి ఒక జంధ్యము, చాప, గొడుగు, వస్త్రము, నీళ్ల చెంబు మరియు పాదుకలు, చెప్పులు, ఇవి మన శక్తి కొలది దానం చేసి దక్షిణ సహితంగా నమస్కరించుకున్నట్టయితే మనం కూడా ఆ విధంగా సంపదలు పొందుతాము అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ చేయండి, ఫలితాన్ని పొందండి.